హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా talliki vandanam అంటే అమ్మఒడి పథకానికి సంబంధించిన 15,000 రూపాయలను విడుదల చేయబోతున్నారు. దానికి సంబంధించి డేట్ కూడా ఫిక్స్ చేయడం జరిగింది. ఈ యొక్క పథకం ద్వారా 15,000 రూపాయలు అనేది ఎవరెవరికి వేస్తున్నారు, అప్లికేషన్ ప్రాసెస్ ఎప్పుడు మొదలవుతుంది, డాక్యుమెంట్స్ ఏం కావాలి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ ఓట్ చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి talliki vandanam పథకానికి సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ ఇన్ పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా తల్లుల బ్యాంక్ ఖాతాల్లోకి 15,000 రూపాయలు జమ చేయబోతున్నారు. ఏపీలో talliki vandanam అంటే ఇదివరకు అమ్మఒడి పథకం ద్వారా ఏ విధంగా మహిళలకు ఆ యొక్క 15,000 రూపాయలు జమ చేసేవారో అదే విధంగా ఇప్పుడు talliki vandanam పథకం కింద 15,000 రూపాయలు జమ చేస్తున్నారు. ఈ పథకం ద్వారా ఏంటంటే కనుక స్కూల్కి వెళ్ళే విద్యార్థులు ఎంతమంది ఉంటే, అంటే ఒకరు వెళ్తుంటే 15,000 రూపాయలు, ఇద్దరు వెళ్తుంటే 30,000 రూపాయలు, నలుగురు వెళ్తుంటే 45,000 రూపాయల వరకు జమ చేస్తామని ఇదివరకే చెప్పడం జరిగింది. సో ఇంట్లో ఎంతమంది స్కూల్కి వెళ్ళి చదువుకుంటూ ఉంటే అంతమందికి 15,000 రూపాయలు చొప్పున జమ చేస్తామని చెప్పడం జరిగింది. అది కూడా 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు చదివే విద్యార్థులకు ఆ యొక్క తల్లుల బ్యాంక్ ఖాతాల్లోకి డబ్బులు జమ చేయడం జరుగుతుంది. ప్రభుత్వ మరియు ప్రైవేటు పాఠశాలల్లో చదివే విద్యార్థులకు ఈ పథకం వర్తింప చేస్తామని ఇదివరకే సీఎం చంద్రబాబు నాయుడు గారు కన్ఫర్మ్ చేయడం జరిగింది. సో రీసెంట్గా దీనికి సంబంధించి మళ్ళీ డేట్ కూడా అనౌన్స్ చేయడం జరిగింది. ఈ పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు జమ చేస్తారంటే మే నెల చివరి వారంలో కానీ లేదా జూన్ మొదటి వారంలో కానీ విడుదల చేస్తారు. అంటే మనకు సమ్మర్ హాలిడేస్ వస్తాయి కదా, సమ్మర్ హాలిడేస్ అయిపోయి స్కూల్స్ రీఓపెన్ చేస్తారు కదా, జూన్ 12వ తేదీ అలా రీఓపెన్ చేస్తారు కదా, ఆ లోపు talliki vandanam పథకానికి సంబంధించిన మొదటి విడత 15,000 రూపాయలు విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. మరి అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఎప్పుడా అంటే త్వరలోనే స్టార్ట్ చేయబోతున్నారు. దానికి సంబంధించి విధి విధానాలు, గైడ్లైన్స్ ప్రభుత్వం విడుదల చేయబోతుంది. ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి ఏ డాక్యుమెంట్స్ కావాలో ఒకసారి చూసుకుంటే గ్రామ వార్డు సచివాలయంలో అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఉంటుంది. సో మీరు అప్లై చేసుకోవాలి అంటే కంపల్సరిగా తల్లి యొక్క ఆధార్ కార్డు, అలాగే పిల్లడి యొక్క ఆధార్ కార్డు, అలాగే తల్లి యొక్క బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఉండాలి. అంటే బ్యాంక్ అకౌంట్ పాస్బుక్ జిరాక్స్ ఉంటుంది కదా, ఆ జిరాక్స్ ఉండవలసి ఉంటుంది.
అలాగే ఆ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ అనేది లింక్ అయి ఉండాలి, అంటే ఆధార్ కార్డు లింక్ అయి ఉండాలి. వీటితో పాటు ration card xerox, caste, income సర్టిఫికెట్లు కూడా అడగడం జరుగుతుంది. మ్యాక్సిమం అప్లికేషన్ ప్రాసెస్కి సంబంధించి ఇవి అడగడం జరుగుతుంది. అప్లికేషన్స్లో డీటెయిల్స్ అనేవి ఫిల్ చేయవలసి ఉంటుంది. వీటితో పాటు 6 స్టెప్ వెరిఫికేషన్ చేసే అవకాశం ఉంటుంది. అంటే మీకు ల్యాండ్ ఎంత ఉంది, కరెంట్ బిల్ ఎంత పే చేస్తున్నారు, అలాగే మీరు ఇన్కమ్ ట్యాక్స్ ఏమైనా పే చేస్తున్నారా, తర్వాత వచ్చేసి మీకు 4 వీలర్ ఏమైనా ఉందా, మీ ఇంట్లో గవర్నమెంట్ ఎంప్లాయ్ ఎవరైనా ఉన్నారా, లేదా గవర్నమెంట్ పెన్షన్ తీసుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నారా, ఇలా 6 స్టెప్ వెరిఫికేషన్ పెట్టే అవకాశం ఉంది. సో త్వరలోనే విధి విధానాలు, గైడ్లైన్స్ విడుదల చేస్తారు. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.